ఒక దేశ పౌరసత్వాన్ని దక్కించుకోవాలి అంటే అనేక కండిషన్స్ ఉంటాయండి. మరి అటువంటిది ఇటీవల అత్యంత అలవోకగా ఒక దేశం మరో దేశ అధ్యక్షుడికి అఫీషియల్గా పౌరసత్వాన్ని మంజూరు చేసింది. 2024 డిసెంబర్లో ఇటలీ దేశం అర్జెంటీనా దేశ అధ్యక్షుడికి పౌరసత్వాన్ని కల్పించింది. ఇటలీ దేశ మూలాలని కలిగి ఉన్నందుకు గాను అర్జెంటీనా దేశ అధ్యక్షుడికి పౌరసత్వాన్ని కల్పిస్తున్నట్లుగా ఇటలీ అఫీషియల్గా ప్రకటన చేసింది. ఇటలీ దేశ ప్రధానమంత్రి ఎవరు అంటే జార్జియా మెలోని. మరి అర్జెంటీనా దేశ అధ్యక్షుడు ఎవరు అంటే జేవియర్ గెరార్డో మిలే లేదా మిలీ. ఈ ఇద్దరు 2024 డిసెంబర్లో ఇటలీ దేశ రాజధాని రోమ్ నగరంలో సమావేశం అవ్వడం జరిగింది. నెక్స్ట్ అంటే 2026లో ఇటలీ దేశంలోని ఒక నగరం ఆతిథ్యంగా వింటర్ ఒలింపిక్స్ను నిర్వహించబోతున్నారు. ఆ నగరం పేరు మనం ఇటీవలి కాలంలో ఒక సినిమాలో కూడా విన్నామండి. ఆ సినిమా ఏంటంటే అత్తారింటికి దారేది. ఆ సినిమాలో ఇంట్రడక్షన్ సీన్లో సమంత నోటి వెంట ఆ సిటీ వస్తుందండి. మరి ఆ సిటీ పేరు ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.